సీజ్ ధ షిప్ టడక్ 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 హే టడక్ టడక్ హే. సీజ్ ధ షిప్ ఎవరు అడ్డొస్తారో నేను చూస్తాను, కేంద్రంతో నేను మాట్లాడతాను. టడక్ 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 హే టడక్ టడక్ హే. ఎలివేషన్లు, పిల్ల పిత్రగాళ్ళ ఎలివేషన్లు మామూలుగా ఉండదు. ఇప్పుడు ఆంధ్రజ్యోతి రివర్స్ లో పుచుక్ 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 హే పుచుక్ పుచుక్ అంటూ ఒక ఆర్టికల్ రాశాడు. ఇది రాసింది ఆంధ్రజ్యోతుడు అండి. నారా లోకేష్ నీకే చెప్తున్నా, ఎర్ర బుక్ బయటికి తీయకు. రాసింది ఆంధ్రజ్యోతుడు, మాకేం సంబంధం లేదు. ఆ బియ్యం ఆపొద్దు. ఇదో చూడండి ఆంధ్రజ్యోతి, ఆ బియ్యం ఆపొద్దు. ఆఫ్రికాతో ఒప్పందాలకు ఇబ్బంది తీసుకురావద్దు. తనిఖీల పేరిట ఆటంకాలతో దేశానికి ఇబ్బంది. ఆకలి నివారణ కోసం ఆఫ్రికాతో G2G deal. Kakinada port నుంచి నూక బియ్యం ఎగుమతులు, వాటి నిలిపివేతతో ఒప్పందానికి దెబ్బ. ప్రభుత్వానికి కాకినాడ కలెక్టర్కు ఎస్సీఈఎల్ లేఖ. కాకినాడ పోర్టు నుంచి ఆఫ్రికా దేశాలకు ఎగుమతయ్యే నూకల విషయంలో అధికారుల తనిఖీల పేరుతో ఇక్కట్లు కలిగించవద్దని రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వ సంస్థ, point to be noted your honour, కేంద్ర ప్రభుత్వ సంస్థ National Cooperative Exports Limited, National Cooperative Exports Limited విజ్ఞప్తి చేసింది. ప్రపంచంలోని ఆఫ్రికా దేశంలో ఆకలి నివారణ, అక్కడి ప్రజలకు ఆహార భద్రత కల్పించే ప్రక్రియలో భాగంగా భారత్కు ఆఫ్రికాకు మధ్య కుదిరిన government to government, government to government ఒప్పందంలో భాగంగా ఎగుమతి అవుతున్న బియ్యాన్ని తనిఖీల పేరుతో ఆటంకపరచవద్దని కోరింది. ఎవరు కోరారు? కేంద్ర సంస్థ. కేంద్ర సంస్థ ఎవరి అధీనంలో పనిచేస్తుంది? మోదీ గారి అధీనంలో. మరి కేంద్ర సంస్థ మీద సీజ్ ధ కేంద్ర సంస్థ, సీజ్ ధ కేంద్ర సంస్థ అని ఎందుకు పవన్ కళ్యాణ్ అనట్లేదు? ఓహో, ఇన్స్టా రీలు చేయడానికి కెమెరా దొరకలేదా? సరే, దొరికినప్పుడు చేయి రాజా. I love you Raja. G2G ఒప్పందంలో భాగంగా కాకినాడ యాంకరేజ్ పోర్ట్ నుంచి ఆఫ్రికా దేశాలకు ఎన్సిఈఎల్ అంటే మీకు గుర్తుందండి, నేషనల్ కోఆపరేటివ్ ఎక్స్పోర్ట్స్ లిమిటెడ్ నూక బియ్యాన్ని ఎగుమతి చేస్తోందని ఆ సంస్థ సీఈఓ అనుపమ్ కౌశిక్ వివరించారు. ఇందులో ఫోర్టిఫైడ్ రైస్ ఆనవాళ్లు ఉన్నాయనే కారణంతో కొంతకాలంగా బియ్యాన్ని స్వాధీనం చేసుకోవడంతో పాటు ఎగుమతి చేయకుండా కాకినాడ అధికారులు అడ్డుకోవడం తెలిసిందే. అయితే అది సరికాదని లేఖలో ఎన్సీఈఎల్ తన లేఖలో పేర్కొంది. ఎగుమతులకు ఆటంకం వల్ల ఆఫ్రికాతో భారతదేశానికి కుదిరిన G2G ఒప్పందానికి ఆటంకాలు కలుగుతున్నాయని అభ్యంతరం వ్యక్తం చేసింది. ఇదే విషయంపై భారత విదేశీ వ్యవహారాల శాఖ తరచూ ఎన్సీఈఎల్ కు మెయిల్స్, ఫోన్లు చేస్తూ ఎగుమతులు ఆపడంపై ప్రశ్నిస్తోందని ఆ లేఖలో ప్రస్తావించింది. వాస్తవానికి రాష్ట్ర ప్రభుత్వం రైతుల నుంచి సేకరించిన ధాన్యాన్ని మర ఆడించడానికి మిల్లులకు ఇస్తుందని, అలా ఆడగా వచ్చే బియ్యాన్ని ఎఫ్సిఐకు అప్పగించే క్రమంలో కొంత బియ్యం తిరస్కరణకు గురవుతాయని లేఖలో వివరించింది. ఇలా తిరస్కరణకు గురైన బియ్యాన్ని మిల్లులు నూకగా ఆడించి బహిరంగ మార్కెట్లో విక్రయిస్తాయని, అవే నూకలను కేంద్రం తరపున ఆఫ్రికా దేశాలకు ఎగుమతి చేస్తుంటామని వివరించింది. అయితే ఈ నూకల్లో పోర్టిఫైడ్ బియ్యం, ప్రభుత్వం సరఫరా చేసే ఉచిత బియ్యం ఆనవాళ్లు 0.01 నుంచి 0.1% వరకు ఉండడం అత్యంత సహజమని పేర్కొంది. కానీ కాకినాడ పోర్టు నుంచి విదేశాలకు రేషన్ బియ్యం ఎగుమతి అవుతున్నాయన్న కారణంతో పోర్టు వద్ద చెక్ పోస్టులు ఏర్పాటు చేశారని, ఈ చెక్ పోస్టుల ద్వారా కేంద్రం తరపున తాము ఎగుమతి చేస్తున్న నూక బియ్యంలో పోర్టిఫైడ్ ఆనవాళ్ల పేరుతో శాంపిళ్లు సేకరించి బియ్యం సీజ్ చేస్తున్నారని లేఖలో ఎన్సీఎల్ అభ్యంతరం వ్యక్తం చేసింది. సో ఎన్సీఎల్ వాళ్ళు క్లియర్ గా అభ్యంతరం వ్యక్తం చేశారంట. సీజు శాంపిళ్ల తనిఖీలతో ఆఫ్రికా దేశాలకు నూకు బియ్యం ఎగుమతుల్లో ఇక్కట్లు ఎదురవుతున్నాయని, తద్వారా G2G ఒప్పందాలకు విఘాతం కలుగుతోందని తప్పుపట్టింది. ఈ నేపథ్యంలో ఆఫ్రికా దేశాలకు కాకినాడ పోర్టు నుంచి వెళ్లే నూక బియ్యం ఎగుమతులను ఇబ్బందులు తీసుకురాకుండా నౌకల్లో లోడింగ్ కు అనుమతించాలని కోరింది. మరో పక్క వెరీ ఇంపార్టెంట్ థింగ్ అండి, ఈ లేఖతో రాష్ట్ర ప్రభుత్వం సైతం నూక బియ్యం ఎగుమతి విషయంలో ఆంక్షలు లేకుండా ఆదేశాలు ఇచ్చేందుకు కసరత్తు చేస్తున్నట్టు సమాచారం. Seize the ship, seize the ship, పుచుకు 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 హే, పుచుకు పుచుకు హే, పచకు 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 హే, పచకు పచకు హే. ఎందుకబ్బా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంట? మరో పక్క ఈ లేఖతో రాష్ట్ర ప్రభుత్వం సైతం నూక బియ్యం ఎగుమతి విషయంలో ఆంక్షలు లేకుండా ఆదేశాలు ఇచ్చేందుకు కసరత్తు చేస్తున్నట్టు సమాచారం. ఏంటి చేస్తున్నారబ్బా, సిగ్గు లేదు, ఏంటి చేస్తున్నారు? Seize the ship, seize the ship అని. ఇదిలా ఉంటే కేంద్ర హోంశాఖతో పాటు సహకార శాఖ పరిధిలో ఎన్సీఈఎల్ పనిచేస్తుంది. హోంశాఖ డిపార్ట్మెంట్లో పనిచేస్తుందట. అమిత్ షా పెడతాడు, జాగ్రత్త. గత కొన్నేళ్లుగా నూక బియ్యాన్ని సేకరించి కాకినాడ పోర్టు ద్వారా విదేశాలకు ఈ సంస్థ ఎగుమతి చేస్తుంది. గత ఏడాది కాకినాడ యాంకరేజ్ పోర్టు నుంచి పలు ఆఫ్రికా దేశాలకు 2.02 lakhs metric tons నూకను ఎగుమతి చేసింది. ఈ ఏడాది ఇప్పటి వరకు 2.94 lakh metric tons ఎగుమతి అయ్యింది. విన్నావా రాజా పవన్ కళ్యాణ్? ఇంకొకసారి సీజ్ ధ షిప్ అని ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేసుకున్నావు అనుకో, చేసుకుని మీ వాళ్ళ దగ్గరే వాట్సాప్లో తిప్పుకో. అదేదో బయటకు వచ్చేసి ఇట్లా ఎగురుతుంటే seize the ship, seize the ship కానీ ఇంక మళ్ళీ వెనకల నాకు ఆ మ్యూజిక్ భలే ఇష్టం అబ్బా. సీజ్ ధ షిప్ అంటేనే పచకు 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 హై, పచకు పచకు హై. ఇప్పుడు ఎట్లా ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం అనుమతించేందుకు కసరత్తు చేస్తోందన్నది నా పాయింట్ your honour. ప్రజలు మీరు కూడా ప్రశ్నించాలి కదా. ఎలివేషన్ ఏమో అంతిస్తివి, ట్రైలర్ చూస్తే సినిమా 1000 కోట్లు దాటుతుంది అనుకుంటే రిలీజ్ అయినాక 1 కోటి రూపాయలు కూడా చెయ్యలేదంట. మటకా సినిమా పార్ట్ 2 అయింది. ఏంది ఆ బియ్యం ఆపొద్దు, టుటుకు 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 హే, టుటుకు టుటుకు హే. మీరందరూ కూడా నాతో కలిసి డాన్స్ అబ్బా, పచకు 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 హే అని. ఏమి రా ఎలివేషన్లు రే పిల్ల పిత్రేగాళ్ళు. నేను మళ్ళీ మళ్ళీ ఒకటే చెప్తానండి, బేసిక్ ఎడ్యుకేషన్ అనేది ఉండాలి. ఇప్పుడు డిపార్ట్మెంట్స్ మీద అవగాహన ఉండాలి. ఏ డిపార్ట్మెంట్ కేంద్ర ప్రభుత్వ అధీనంలో పనిచేస్తుంది, ఏ డిపార్ట్మెంట్ రాష్ట్ర ప్రభుత్వ అధీనంలో పనిచేస్తాయి, ఎక్కడ మనకు దేశాల మధ్య ఒప్పందాలు ఉన్నాయి, ఆ ఒప్పందాలు చేసుకున్న పెద్ద మనుషులు ఎవరు, వాళ్ళ దగ్గర కనీసం మనం ఒక లెటర్ రాద్దాము, లేకపోతే ఒక మెయిల్ పెడదాము, ఒక రిప్రజెంటేటివ్ ఇద్దాము, ఇట్లా జరుగుతోంది, ఆ రిప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత అక్కడ నుంచి రెస్పాన్స్ వచ్చిన తర్వాత వాళ్ళు ఏదో ఎంక్వైరీ చేసి ఇది జరుగుతుంది అది ఇది అని చెప్పేసి కనిపెట్టి తద్వారా నెక్స్ట్ టైం ఒప్పందాలు చేసుకునేటప్పుడు ఇవి లేకోకుండా ఇది ఒక ప్రక్రియ అండి. ఇదేదో ముఖానికి మేకప్ వేసుకొని గొడుగు కింద కూర్చొని షాట్ రెడీ అంటే పోతేనే ఆ డైరెక్టర్ చెప్పింది వాగి వచ్చేది కాదు. సీజ్ ధ షిప్, సీజ్ ధ షిప్ అనడానికి సిగ్గుండాలా అంటే అనుభవరాహిత్యం, అనుభవరాహిత్యం కూడా కాదండి, చదువు లేకపోవడం, చేతగానితనం, మూర్ఖత్వం. ఇంకా ఇట్లా చెప్పుకుంటూ పోతే రేపటి వరకు చెప్పొచ్చు ఈ పవన్ కళ్యాణ్ గురించి. ఎందుకయ్యా నీకు ఉప ముఖ్యమంత్రి పదవి? ఉప్మా తినడానికే ఉపముమా? God must be crazy. నేను చాలా బాధపడుతున్నా అండి. అంటే ఇప్పుడు బాధపడడానికి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కొత్తగా నేను వెతుక్కోలేను. నేను బాధపడతాను, మీరు స్లోగా తడకు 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 హే తడకు తడకు హే అని మెల్లగా పాడండి బాధపడుతూ. ఇది ప్యాథోస్.